హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda Amma Odi కుటీరం, కంవరం గ్రామం, కర్నూలు జిల్లా. నేను ఇప్పుడు మీతో శ్రీమద్ భగవద్గీత ఒక్కో శ్లోకాన్ని ఒక్కో వీడియోగా ధర్మధ్వజం బృందం తరపున ఆత్మ సాధనా కోణంలోనూ, సామాజిక స్పృహతోనూ, వ్యక్తిత్వ నిర్మాణ కోణంలోనూ స్పృశిస్తూ చేస్తున్న వీడియోల మాలిక ఇది. అందులో నేను ఇప్పుడు మీతో ద్వితీయోధ్యాయం సాంఖ్యయోగం నుండి అరవై మూడవ శ్లోకం విచారణని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. క్రోధాద్భవతి సమ్మోహ, సమ్మోహాత్ స్మృతి విభ్రమ, స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో, బుద్ధినాశాత్ ప్రణశ్యతి. శ్రీకృష్ణుడు అర్జునుడు వేసిన ప్రశ్న, స్థిత స్థితప్రజ్ఞుడు ఎలా ఉంటాడు, అతడి లక్షణాలేమిటి అన్న ప్రశ్నకి జవాబిస్తూ పద్దెనిమిది శ్లోకాల్ని వివరిస్తాడు. వాటిని సంక్షిప్త గీతగా పెద్దలు చెప్తూ ఉంటారు. అందులో మనోవికారం యొక్క స్థాయి భావనని, అంటే వరుసగా అవి ఎలా సంభవిస్తాయి, ఏ మౌలిక భావన నుండి తదుపరి ఏ భావన కలుగుతుంది, ఆ పరిణామ క్రమం ఏమిటో వివరిస్తున్నాడు శ్రీకృష్ణుడు. ఇది మనల్ని మనం పరిశీలించుకోవడానికి, మనం ఇతరులని నిశ్శబ్దంగా పరిశీలించడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇక్కడ ఏమంటున్నారంటే, క్రోధాద్భవతి సమ్మోహ, సమ్మోహాత్ స్మృతి విభ్రమ, స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో, బుద్ధినాశాత్ ప్రణశ్యతి. అట్టి క్రోధము వలన, ఎట్టి క్రోధము? పదే పదే విషయాలను గురించి వినడం వలన కలిగినటువంటి కోరిక, అది తీరకపోతే కలిగిన క్రోధం. అలాంటి క్రోధము వలన వ్యామోహము కలుగును. మోహం కూడా కాదు, అంతకంటే ఎక్కువది వ్యామోహము కలుగును. దాని ప్రభావం వలన స్మృతి అంటే స్పృహ చిన్నాభిన్నమగును. స్మృతి భ్రష్టమైనందున బుద్ధి అనగా జ్ఞానశక్తి, వివేచన శక్తి నశించును. బుద్ధి నాశము వలన మనుష్యుడు తన స్థితి నుండి పతనమగును. అంటే మనుష్యుడు మనిషి యొక్క స్థితి, మానవత్వ స్థితి నుండి పతనం అవుతాడు. ఇప్పుడు పరిశీలించి చూసుకుంటే దాదాపుగా సమాజంలో తొంభై తొమ్మిది శాతం మానవత్వం భ్రష్టమైన స్థితిలో ఎందుకున్నామంటే ఇంతగా కోరికల వెంట పరుగు పెడుతున్నాం గనుక. నిష్కామ కర్మయోగం సంగతి దేవుడెరుగు. కర్మ చేసి ఫలితాన్ని ఆశించకుండా ఉండే స్థితి నుండి కర్మ కూడా చేయను, పక్కవాడి కర్మ పూర్తయ్యే వరకు వేచి ఉండి ఆ ఫలితం వచ్చినప్పుడు దొంగిలించుకుపోతాను అన్న దగ్గరికి వచ్చేసాక క్రోధం ఎంత స్థాయి దాటిన స్థితిలో ఉంటాం. కామం తీరని క్రోధం, ఆ క్రోధంగా వలన కలిగినటువంటి మోహం, దాంతో కలిగినటువంటి స్మృతి విభ్రమం అంటే స్పృహ లేకపోవడం, ఏం చేస్తున్నామో కూడా తెలియక హత్యలైన అత్యాచార